మిత్రమా, ఏది శాశ్వతం? నీ వెనక ఉన్న డబ్బా, నీ ముఖానికి ఉన్న అందమా, నీతో ఉన్న అధికారమా? అసలు నువ్వే ఈ భూమి మీద శాశ్వతం కాదు. ఇవన్నీ నీకెలా శాశ్వతమవుతాయి? ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చావు, ఒంటరిగానే భూగర్భంలో కలిసిపోతావు. ఇదే నిజం మిత్రమా. నొప్పితో పోరాడితేనే ఒక స్త్రీ అమ్మ అవుతుంది. చీకటితో పోరాడితే ఒక గొంగలి పురుగు సీతాకాకు చిలుకలా మారుతుంది. మట్టితో పోరాడితే విత్తు చెట్టులా మారుతుంది. అలాగే జీవితంతో పోరాడితేనే మానవత్వం ఉన్న మనిషిలా మారుతారని గుర్తుంచుకో మిత్రమా. నీకు నువ్వుగా గొప్పోణ్ణని పక్కోడితో చెప్పుకోకు, చులకనైపోతావు. అలాని నిన్ను నువ్వు గట్టోడవని అనుకోకపోతే వెనకబడిపోతావు. కాబట్టి చెప్పుకోవడం మీద కాకుండా చేయడం మీద దృష్టి పెట్టు. అప్పుడు పక్కోడే వాడంతట వాడుగా నిన్ను గట్టోడు అంటాడు. ఈ ప్రపంచం దృష్టిలో నిన్ను గొప్పోడుగా నిలబడతాడు మిత్రమా. ఇవ్వటం వల్ల వచ్చే ఆనందం కన్నా కోల్పోయే దానివల్ల వచ్చే విషాదం ఎక్కువైతే దాన్ని మొహమాటం అంటారు. కోల్పోయే దానివల్ల వచ్చే విషాదం కన్నా ఇచ్చే దానివల్ల వచ్చే ఆనందం ఎక్కువైపోతే దాన్ని దాతృత్వం అంటారు మిత్రమా. కాదంటారా? పుట్టినప్పుడు ఎంత తెచ్చావని నాది ఇంత పోగొట్టుకున్నాని అంటున్నావు. నీతో ఎంత పట్టుకెళ్తావని అంత సంపాదించానని చెప్పుకుంటున్నావు. నువ్వు ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు కనీసం ఈ శరీరమైనా ఉంది, పోయేటప్పుడు అది కూడా మిగలదు. ఉట్టి చేతులతో వచ్చావు, మట్టిలో కలిసిపోతావు. మర్చిపోకు మిత్రమా. పది కాలాలు గుర్తుండేది నువ్వు చేసే సహాయమే, నీకు గుర్తింపు తెచ్చేది నీ మంచితనమే అని గుర్తుపెట్టుకో మిత్రమా. నీవు గొప్పోడివి కాకపోయినా పర్వాలేదు, కానీ ఈ లోకానికి మంచోళ్లాగా అస్సలు కనిపించవద్దు. ఎందుకంటే ఈ లోకం మంచోళ్ళనే ముంచుతుంది. అందుకే మన అంబేద్కర్ ఒక మాట చెప్పారు, నోరు లేని మేకను బలిస్తారు కానీ సింహాల్ని బలివ్వరని. గుర్తుపెట్టుకో మిత్రమా. మెట్లు చూస్తూ నిలబడిపోతే మేడ ఎక్కలేము, ప్రణాళికలు వేస్తూ ఉండిపోతే విజయం సాధించలేము. అడుగు ముందుకు వేసి కార్యాచరణ మొదలుపెట్టాలి. నిర్ణయం తీసుకోక దారి ఎలా ఉన్నా సరే గమ్యం చేరాల్సిందే అని గుర్తుపెట్టుకో మిత్రమా. పేదరికాన్ని మించిన గురువు ఎవ్వరికీ లేడు. పేదరికం ఎన్నో నేర్పుతుంది. వినయం నేర్పుతుంది, విద్య నేర్పుతుంది, బ్రతకడం నేర్పుతుంది, ఒదిగుండడం నేర్పుతుంది, అవసరమైనప్పుడు లేవడం నేర్పుతుంది. డబ్బు అనుభూతిని మాత్రమే ఇస్తుంది మిత్రమా. పేదరికం అనుభవాన్ని ఇస్తుంది. పేదవాడుగా పుట్టడం నేరం కాదు, పేదవాడుగా చచ్చిపోవడం మాత్రం నేరమని తెలుసుకో మిత్రమా.
బాధైనా సంతోషమైనా ఒంటరిగానే అనుభవించడం నేర్చుకో. ఎందుకంటే మనం సంతోషంగా ఉన్నామని తెలిస్తే బయటికి నవ్వుతూ లోపల ఓర్వలేని వారు, మనం బాధలో ఉన్నామని తెలిస్తే బయటికి బాధ నటిస్తూ లోపల సంతోషంలో అంటే సంతోషపడేవారు ఇక్కడ చాలామంది ఉన్నారు మిత్రమా. కాదంటారా? మనకి కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, ధైర్యం చెప్పేవారు బంధువులు, కళ్ళను తుడిచేవారు స్నేహితులు, కనపడకుండా కంటతడి పెట్టేవారు మన తల్లిదండ్రులు మాత్రమే గుర్తుపెట్టుకో మిత్రమా. నీ దగ్గర సంపద ఉందని, పుట్టిన సంతానం ఉందని, అవి నీకు కొండంత అండని నువ్వు ఎన్నడూ కూడా గర్వపడద్దు. నీ సొంతం అనుకున్న నీ శరీరమే సమయం వస్తే నీతో ఉండదు. ఇక నీ సంపద, నీ పిల్లలు ఇక ఎంత మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, సక్సెస్ అనేది ఎవ్వరికీ కూడా ఎప్పుడు కూడా ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకి గాయాలు కావాలి, గుండె మాటలకి ముక్కలవ్వాలి, బంధాల్ని కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు దిద్దుకోవాలి. ప్రతిక్షణం నీవు యుద్ధం చెయ్యాలి మిత్రమా. రేపటి రోజున నువ్వు చనిపోతే ముట్టుకోవడానికి కూడా ఆలోచించే జనాల కోసమా నువ్వు ఆలోచించేది? చచ్చాక శవమే అంటారు. నిన్ను బ్రతికినంతకాలం నీకు నచ్చినట్టుగా బ్రతుకు, పక్కనోడి ప్రశంసల కోసం కాదని గుర్తుపెట్టుకో మిత్రమా. తేనెలో ముంచిన వేప తన తత్వాన్ని కోల్పోలేదు. పాముకు ఎన్ని పాలు పోసినా విషం మాత్రం తగ్గిపోదు. అలాగే మనసులో చెడు ఆలోచనలు నింపుకొని అనునిత్యం గంగా స్నానం చేసినా వారిలోని మలినాలు తొలగిపోవు, చెడు గుణం కూడా మారిపోదని గుర్తుపెట్టుకో మిత్రమా. నువ్వు ఎదిగేటప్పుడు నిన్ను తొక్కేవాళ్ళు ఉంటారు, నువ్వు ఎదిగాక నిన్ను మొక్కేవాళ్ళు కూడా ఉంటారు. కానీ నువ్వు ఎదుగుతున్నప్పుడు నీకొక రూపం వచ్చేలా నిన్ను చెక్కేవాళ్ళు కూడా ఉంటారు మిత్రమా. వాళ్ళను మాత్రం నీ జీవితంలో ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. అర్థమైందనుకుంటా. ఒకరు నన్ను అడిగారు, మన అనుకున్న వారు నిన్ను వదిలి వెళ్ళిపోతే నువ్వేం చేస్తావని. అద్భుతమైన జవాబు, మన వాళ్ళైతే నన్ను వదిలిపోలేరు, వదిలి వెళ్ళేవారు మన వాళ్ళు కానే కారని చెప్పాను మిత్రమా. మగాడంటే ఆలిని కొట్టి తన శరీరాన్ని సంపాదించుకునేవాడు కాదు, తన కోసం నలుగురిని కొట్టి తన మనసుని సంపాదించుకునేవాడని గుర్తుపెట్టుకో మిత్రమా. నవ్వించడం ఏముంది, ఎవరినైనా సరే నవ్వించగలరు. కానీ ఆనందంగా ఉంచడం మాత్రం అందరి వల్ల అవదు. నవ్వించేవాణ్ణి మర్చిపోగలం, కానీ ఆనందంగా ఉంచేవాణ్ణి మర్చిపోలేమని గుర్తుపెట్టుకో.
ఈ రోజుల్లో అభిమానం సంపాదించుకోవడానికి ఆస్తులు అక్కర్లేదు, హోదా అంతకన్నా అక్కర్లేదు. మంచివాడనిపించుకో చాలు, అందరూ కూడా నీ అభిమానులే. మనిషి రెండు సంవత్సరాలకే మాటలు నేర్చుకుంటాడు. కానీ ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం జీవితకాలం సరిపోదు కాదంటారా? ఒక్క విషయం గుర్తుపెట్టుకో మిత్రమా, ఎవరికో నువ్వు నచ్చలేదంటే బాధపడుతూ ఉండొద్దు. బట్టల షాప్లో కూడా ఒకరికి నచ్చక పక్కన పడేసినవి మరొకరికి బాగా నచ్చుతాయని గుర్తుంచుకో. మన సమస్యలకు పరిష్కారం కేవలం మన దగ్గరే ఉంటుంది. ఎదుటి వాళ్ళ వద్ద సూచనలు సలహాలు మాత్రమే ఉంటాయని గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ ప్రపంచంలో ఎవరు ఎవరికైనా సరే ఇవ్వగలిగే అత్యంత ఖరీదైన బహుమతి సమయం. దాన్ని పదిలంగా మధురంగా ఉపయోగించండి. ఎందుకంటే ఆ సమయం ఎన్ని కోట్లు పోసినా తిరిగి రానిది, సంపాదించుకోలేదని గుర్తుపెట్టుకో మిత్రమా. కొందరు మన ఇష్టాలతో పని లేకుండా మన జీవితంలోకి వచ్చి మన ఇష్టాలను అర్థం చేసుకుని మన జీవితంలో భాగమైపోతారు. మరికొందరు మనం చూపించే ఇష్టాన్ని చులకనగా చూసి మన మనసును అర్థం చేసుకోకుండా మన జీవితం నుంచి దూరంగా పోతారు. విచిత్రమేంటో, మన మనసు ఆనందాన్ని చలిస్తుంది, బాధకి చలిస్తుంది. ఓ ఆలోచన అగాధంలోకి నెట్టేస్తుంది మిత్రమా, మరో ఆలోచన ఆకాశానికి ఎత్తేస్తుంది. మిత్రమా, ఇంట్లో భర్త లేనప్పుడు పరాయి మగాడితో నువ్వు ఎప్పుడైతే మాట్లాడావో అప్పుడు నీ భర్తే పరాయివాడవుతాడు. ఆ పరాయివాడే నీ భర్త అవుతాడని గుర్తుపెట్టుకో మిత్రమా. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ సూక్తుల్లో ఈ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.